నెల్లూరులో ఓ స్విగ్గి బాయ్పై హోటల్ యజమానులు దాడి చేశారు. స్విగ్గీ ఆర్డర్పై వివరణ కోరినందుకు వాగ్వాదానికి దిగి నాగరాజు అనే బాధితుడిపై దాడి చేశారు. దీనిపై పోలీసులు కేసు నమోదు చేసి దర్యాప్తు చేస్తున్నారు.
అనేది అదో ఈడు వాడు ఇద్దరు. ఆ నువ్వే తిట్టింది. గుద్ద ఎందుకు నువ్వెందుకు కొట్టావు? అవును, గొడవ అంటున్నాడు.
మేము ఇక్కడికి వస్తేనే మాకు చెప్పట్లేదే, నువ్వు మేము రాకుండా చేస్తుంటావు.
సార్, అబ్బాయి
నేను మాట్లాడుతున్నానా? నేను మాట్లాడుతున్నప్పుడు నాకు చెప్పాలి కదా సమాధానం. వెళ్తా ఉన్నాడు పైకి.
అతను ఎంతసేపు బయటికి తీసుకెళ్ళారు?
పోలీస్ చేయండి, పోలీసు చేయండి, పోలీసు చేయండి. వస్తున్నాం కదా, రెండు నిమిషాలు వస్తున్నాం కదా. ఫోన్ చేస్తే నెంబర్ లేవా? మరి
మధ్యలో రాబాక, మధ్యలో రాబాక.
ఎవరు ఎవరు ఎవరెవరు?
అదో ఈ అన్న.
మనిషి ఎవరు?
అదో ఈ అన్న.
ఇంకా
కొట్టావు, నేను చూసా. కెమెరా ఉంది.
సమాధానం ఆడ చెప్పు, సార్ చెప్పు, సార్ చెప్పు.
అన్న అన్న ఎక్కువ కొట్టాడు.
ఇంకా
అదో ఈ అన్న, ఇంకా ఇద్దరు ముగ్గురు చేయి అడ్డం పెట్టేసుకున్నారు. అప్పటికి గుద్దుతా ఉంటే ముఖం మీద ఎక్కువ ఈ అన్నే. రే అంటున్నా ఏందిరా? రే రే అంటున్నా ఏంది? గుద్దినప్పుడు లేదా?
ఏంది మేము వచ్చింటే ఏంది బాబు?
గుద్దినప్పుడు లేదా ముఖం పైన?
చెప్పాను సార్, చూడు బాబు, ఎట్లా సార్, సార్ చూడు.
ఏడగ ఏడగ ఏడగ
చెప్పే.
ఆ? పిలు. ఆ, పైన పెట్టని చెప్పా, పైన పెట్టమని చెప్పా. ఓ అన్నా, నేను పైన పెట్టమని చెప్పాను. ఆ, అన్నా గొడవ అని చెప్పాడు, గొడవ అని చెప్పాడు. ఏంది గొడవ ఏంది అని అడిగాడు. అదో ఈడు ఈయన అన్నా, ఆగు ఆగు, ఎవరెవరు కొట్టారో ఒకసారి కెమెరా చూస్తే.
చూడు చూడు, కెమెరా చూడు.
పైన పెట్టమని చెప్పా, పైన పెట్టని చెప్పాను. యాడ పెట్టారన్న పైన? యాడ పెట్టారు? అన్నా, పైన అసలు పెట్టలా అన్నా?
నేను నీకు చెప్తా ఉన్నా, వద్దు వద్దు, నీకు ఇచ్చేసా ఐటమ్ ఇచ్చా, ఎందుకు గొడవ?
అన్నా, పైన పెట్టలా అన్నా?
గట్టి ఇటు చూడు, ఇక్కడ చూడు, గట్టిగా చెప్పు.
ఏడు ఆరు మంది ఏడు ఆరు మంది కొట్టారు. డెలివరీ పైన పెట్టండి, తీసుకొని టైం అయిపోతా ఉందంటే స్విగ్గీకి స్విగ్గీకి తీసుకుని తీసుకొని పైన పెట్టమని చెప్పా.
పది మంది కలిసి కొట్టింది అతన్ని.
దాన్ని కొట్టారు, ఏడు ఎనిమిది మంది కొట్టారు. ముఖం పైన, ముక్కు పైన మొత్తం అడిగిన దానికి కొట్టారు. ఏడు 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 ఎనిమిది మంది కొట్టారు.
ఏదే ఏ హోటల్?
మురళీకృష్ణ అడిగిన దానికి కొట్టారు.